ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో తిరుపతిలో ఆఫ్లైన్లో ఇచ్చే SSD టోకెన్స్ ప్రజెంట్ ఏ తేదీకి ఇస్తున్నారు, ఇంకా ఎన్ని టోకెన్స్ అవైలబుల్లో ఉన్నాయి అనే దాని గురించి, అలాగే ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను, ఇంకా శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను, అలాగే ఈ జనవరి ఇరవై ఐదో తారీఖున రామకృష్ణ తీర్థ ముక్కోటిని టీటీడీ వారు నిర్వహిస్తున్నారు. ఇంకా ఫిబ్రవరి మార్చి నెలల్లో ఏ తేదీలలో ఏ తీర్థ ముక్కోటిని టీటీడీ వారు నిర్వహిస్తున్నారు అనేది కూడా ఈ వీడియోలో తెలియజేసే ప్రయత్నం చేస్తానండి. సో ఈ వీడియో ఎక్కడా మిస్ కాకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. ఇంకా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా తిరుపతిలో ఆఫ్లైన్ లో ఇచ్చే SSD టోకెన్స్ ఈ రోజుకు సంబంధించిన SSD టోకెన్స్ అనేవి కంప్లీట్ గా అయిపోయి ప్రస్తుతం రేపటికి సంబంధించిన అంటే జనవరి ఏడో తారీఖు అర్లీ మార్నింగ్ టోకెన్స్ అనేవి ప్రస్తుతం ఇస్తున్నారండి. ఈ స్టేటస్ ని తిరుమల డాట్ ఓఆర్జీ వెబ్సైట్ లో టీటీడీ వారు అప్డేట్ చేయడం జరిగింది. తిరుమల డాట్ ఓఆర్జీ వెబ్సైట్ ని మీరు ఓపెన్ చేసి కొంచెం కిందకి స్క్రోల్ చేసిన తర్వాత ఇక్కడ తిరుమల అప్డేట్స్ స్లాటెడ్ సర్వ దర్శన ఆప్షన్ లో ఇక్కడ చూడండి, జనవరి ఏడో తారీఖు సంబంధించిన టోకెన్స్ ఇస్తున్నారు. అంటే రేపు తెల్లవారుజామున మూడు గంటల నుంచి ఉదయం ఆరు గంటల మధ్య టైం స్లాటెడ్ SSD టోకెన్స్ అనేవి ప్రస్తుతం తిరుపతిలో ఆఫ్లైన్ లో ఇస్తున్నారండి. ఇంకా కూడా రేపటికి సంబంధించిన అర్లీ మార్నింగ్ టోకెన్స్ నాలుగు వేల నూట ఎనభై టోకెన్స్ నేను ఈ వీడియో చేస్తున్న సమయానికి అవైలబుల్లో ఉన్నాయి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే ఎటువంటి టోకెన్స్ లేకుండా ప్రస్తుతం తిరుమల స్వామివారి దర్శనార్థం వస్తున్నారో ఆ భక్తులు మీరు తిరుపతిలో దిగిన తర్వాత తిరుపతి ఆర్టీసీ బస్టాండ్ అంటే మెయిన్ బస్టాండ్ కి ఆపోజిట్ లో ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్ కానీ, లేదా తిరుపతి రైల్వే స్టేషన్ ముందు వైపున ఉన్న విష్ణు నివాసం వద్ద కానీ, లేదా అలిపిరి బస్టాండ్ కి దగ్గరలో ఉన్న భూదేవి కాంప్లెక్స్, ఈ మూడు ప్లేసుల్లో ఏదో ఒక ప్లేస్ కి వెళ్లి రేపు తెల్లవారుజామున SSD టోకెన్స్ ని మీరు తీసుకొని తిరుమలకి చేరుకొని రేపు తెల్లవారుజామున స్వామివారిని దర్శనం చేసుకోవచ్చండి. ఇకపోతే ఈ నెల అంటే జనవరి ఇరవై ఐదో తారీఖున పౌర్ణమి సందర్భంగా టీటీడీ వారు రామకృష్ణ తీర్థ ముక్కోటిని నిర్వహిస్తున్నారండి. ఇకపోతే నెక్స్ట్ మంత్ అంటే ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీన పౌర్ణమి సందర్భంగా కుమారధార తీర్థ ముక్కోటిని టీటీడీ వారు నిర్వహిస్తున్నారు. అలాగే మార్చి నెలలో మార్చి ఇరవై ఐదో తారీఖున పౌర్ణమి సందర్భంగా తుంబూరు తీర్థ ముక్కోటిని టీటీడీ వారు నిర్వహిస్తున్నారండి. జనవరి, ఫిబ్రవరి, మార్చి మూడు నెలల్లో కూడా పౌర్ణమి సందర్భంగా ఈ తీర్థ ముక్కోటిని టీటీడీ వారు నిర్వహిస్తున్నారు. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే జనవరి, ఫిబ్రవరి, మార్చి మూడు నెలల్లో ఈ తీర్థాల్లో పుణ్య స్నానాలు ఆచరించాలి అనుకుంటున్నారో ఆ భక్తులు ఆ తేదీలలో తిరుమలకి చేరుకొని ఆ తీర్థంలో పుణ్య స్నానాలు ఆచరించవచ్చు. ఇకపోతే నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా జనవరి ఐదో తారీఖు శుక్రవారం రోజున యాభై ఏడు వేల నాలుగు వందల నలభై ఒక్క మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా ఇరవై వేల ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది మంది భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు.
అలాగే మూడు కోట్ల అరవై ఆరు లక్షల రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు అయితే తిరుమల కొండపై వీకెండ్ అయినప్పటికీ భక్తుల రద్దీ సాధారణంగానే ఉంది. ఈ రోజు ఉదయం ఆరు గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టికెట్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూలోని రెండు కంపార్ట్మెంట్లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా ఐదు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈరోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకొచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అవుతారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా ఆరు నుంచి ఎనిమిది గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయి సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈరోజు తిరుపతిలో ఆఫ్లైన్ SSD టోకెన్స్ కావచ్చు, ఇంకా నడక మార్గం దివ్య దర్శనం టోకెన్స్ ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా మూడు నుంచి ఐదు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు three hundred rupees special entry దర్శనం టికెట్స్ను కావచ్చు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ను కావచ్చు, ఇంకా శీఘ్ర దర్శనం టికెట్స్ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా రెండు నుంచి మూడు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ముందుగా శ్రీనివాస్ రావు గారు సిఆర్ఓ కాంప్లెక్స్ లో లక్కిడిపు వెయ్యాలి అంటే ఏ టైంకి అక్కడికి వెళ్ళాలి అని అడుగుతున్నారు. తిరుమల కొండపై సిఆర్ఓ ఆఫీసు వద్ద ఉన్న ఆఫ్లైన్ లక్కిడిప్ ఆర్జిత సేవా కౌంటర్స్ వద్దకి ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు మీరు ఎప్పుడైనా మీ ఆధార్ కార్డ్ అండ్ మీ మొబైల్ నెంబర్ తీసుకుని వచ్చి బయోమెట్రిక్ పద్ధతిలో ఆఫ్లైన్ లక్కిడిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఇలా ఆఫ్లైన్ లక్కిడిప్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న భక్తులందరికీ సంబంధించిన ఆ లక్కిడిప్ రిజల్ట్ ని ఆ రోజు సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి ఆరు గంటల మధ్యలో టీటీడీ వారు అనౌన్స్ చేయడం జరుగుతుంది. మీరు ఆఫ్లైన్ లక్కిడిప్లో సెలెక్ట్ అయ్యారా లేదా అనేది మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్కి మెసేజ్ వస్తుందండి. ఇన్ కేస్ మీరు సెలెక్ట్ అయినట్టు మెసేజ్ వస్తే ఆ మెసేజ్ లోనే ఆ సేవకు అమౌంట్ పే చేసి టికెట్ ని కన్ఫర్మ్ చేసుకోవడానికి పే లింక్ ఆప్షన్ కూడా ఎనేబుల్ అవుతుంది. మీ మొబైల్ కి వచ్చిన ఆ పే లింక్ ఆప్షన్ పై క్లిక్ చేసి ఆ సేవా టికెట్ కి అమౌంట్ పే చేయొచ్చు. లేదు అంటే మీరు తిరిగి అదే ఆఫ్లైన్ లక్కీడిప్ ఆర్జిత సేవా కౌంటర్స్ వద్దకి రాత్రి ఎనిమిది గంటల లోపు చేరుకొని అక్కడే మీరు ఆ సేవా టికెట్ కి అమౌంట్ పే చేసి టికెట్ ని కన్ఫర్మ్ చేసుకొని టికెట్ తీసుకోవచ్చు. లేదు మీరు ఆ రోజు ఆఫ్లైన్ లక్కీడిప్ లో కన్నా సెలెక్ట్ కాకపోతే సేమ్ అదే ప్రాసెస్ లో ఆ నెక్స్ట్ డే మళ్ళీ మీరు ఆఫ్లైన్ లక్కీడిప్ కి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చండి. అలాగే నెక్స్ట్ చాము గారు వర్చువల్ సేవకి అటెండ్ అవ్వచ్చా మేడం లేదా ఓన్లీ దర్శనం మాత్రమే అడుగుతున్నారు.
వర్చువల్ సేవని బుక్ చేసుకున్న తేదీకి తిరుమలకు వచ్చి ఆ సేవలో పాల్గొనే అవకాశం లేదండి. మీరు ఏ తేదీకైతే వర్చువల్ సేవని బుక్ చేసుకుని ఉంటారో ఆ తేదీకి ఆ సేవ టీవీలో ఎస్వీబీసీ భక్తి ఛానల్లో లైవ్ టెలికాస్ట్ అవుతుంది. మీరు ఆ తేదీలో మీ ఇంటి వద్ద నుంచే టీవీలో ఎస్వీబీసీ భక్తి ఛానల్లో ఆ సేవని చూడాల్సి ఉంటుంది. ఆ వర్చువల్ సేవ ట్రాన్సాక్షన్ హిస్టరీ ద్వారా ఆన్లైన్లో అవైలబుల్ ఉన్న తేదీలకి దర్శనం టికెట్ని మళ్ళీ ఫ్రీ ఆఫ్ కాస్ట్తో బుక్ చేసుకొని అలా మీరు దర్శనంని ఏ తేదీకైతే బుక్ చేసుకొని ఉంటారో ఆ తేదీకి మాత్రమే మీరు తిరుమలకు వచ్చి స్వామివారి దర్శనం చేసుకోవాలి. అలాగే నెక్స్ట్ అములశ్రీ గారు, మేడం SST టోకెన్ గోవిందరాజ సత్రాలు దగ్గర ఏ సమయంలో ఇస్తారు అని అడుగుతున్నారు. ప్రస్తుతం అయితే గోవిందరాజస్వామి సత్రాల్లో రెనోవేషన్ వర్క్ కారణంగా ఆఫ్లైన్ SST టోకెన్స్ ని టీటీడీ వారు ఇవ్వడం లేదండి. ఆఫ్లైన్ SST టోకెన్స్ తిరుపతిలో ప్రజెంట్ కేవలం మూడు ప్రదేశాల్లో మాత్రమే ఇస్తున్నారు. ఒకటి తిరుపతి ఆర్టీసీ బస్టాండ్ అంటే మెయిన్ బస్టాండ్ కి ఆపోజిట్ లో ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్, రెండు తిరుపతి రైల్వే స్టేషన్ ముందు వైపున ఉన్న విష్ణు నివాసం, మూడు అలిపిరి బస్టాండ్ కి దగ్గరలో ఉన్న భూదేవి కాంప్లెక్స్. ఈ మూడు ప్లేసుల్లో మాత్రమే ఆఫ్లైన్ SST టోకెన్స్ అనేవి ప్రజెంట్ ఇస్తున్నారు. గోవిందరాజస్వామి సత్రాల్లో రెనోవేషన్ వర్క్ కారణంగా SST టోకెన్స్ ని టీటీడీ వారు రద్దు చేయడం జరిగింది. అలాగే నెక్స్ట్ యూజర్ గారు SST టికెట్స్ ఎంత అని అడుగుతున్నారు. SST టోకెన్స్ అంటే స్లాటెడ్ సర్వదర్శనం టోకెన్స్, వీటినే టైం స్లాటెడ్ ఫ్రీ దర్శనం టోకెన్స్ అంటారండి. అంటే ఈ SST టోకెన్స్ కి మీరు ఒక్క రూపాయి కూడా అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదు, ఇవి పూర్తిగా ఉచిత దర్శనం టోకెన్స్ అండి. అలాగే నెక్స్ట్ అనిల్ కుమార్ గారు, అక్క ఈ రోజు సుప్రభాతం ఆఫ్లైన్ లక్కీ డిప్ లో ఉందా అక్క ప్లీజ్ చెప్పు అని అడుగుతున్నారు. ఆఫ్లైన్ లక్కీ డిప్ లో ప్రస్తుతం సుప్రభాతం సేవ అనేది అవైలబుల్లో లేదండి. ఎందుకని అంటే డిసెంబర్ పదిహేడో తేదీ నుంచి జనవరి పద్నాలుగో తేదీ వరకు ధనుర్మాసం కారణంగా సుప్రభాతం సేవ స్థానంలో తిరుప్పావై సేవను టీటీడీ వారు నిర్వహిస్తున్నారు. జనవరి పద్నాలుగో తేదీతో ధనుర్మాసం ముగుస్తుంది కాబట్టి తిరిగి జనవరి పదహైదో తేదీ నుంచి యథావిధిగా సుప్రభాతం సేవ అనేది స్టార్ట్ అవుతుంది. సో జనవరి పదహైదో తేదీన సుప్రభాతం సేవ స్టార్ట్ అవుతుంది కాబట్టి ముందు రోజు అనగా జనవరి పద్నాలుగో తేదీ నుంచి తిరుమల కొండపై ఆఫ్లైన్ లక్కీడిప్లో సుప్రభాతం సేవ అనేది అవైలబుల్లో ఉంటుంది. అలాగే నెక్స్ట్ రమేష్ గారు, హాయ్, తిరుపతి శ్రీనివాసం కాంప్లెక్స్ లో పదకొండు మూడు రెండు వేల ఇరవై నాలుగు మా రూమ్ బుకింగ్ ఉంది, ఇప్పుడు క్యాన్సిల్ చేస్తే పైసలు రిటర్న్ వస్తాయా, ప్లీజ్ ఆన్సర్ మీ అని అడుగుతున్నారు. మీరు అకామిడేషన్ని ఏ తేదీకైతే బుక్ చేసుకో ఉన్నారో ఆ తేదీకి రెండు రోజుల ముందు అంటే ఫార్టీ ఎయిట్ అవర్స్ ముందు మీరు ఎప్పుడు మీ అకామిడేషన్ని క్యాన్సిల్ చేసుకున్నా మీకు టోటల్ అమౌంట్ రీఫండ్ అవుతుందండి. అంటే మీరు మార్చి పదకొండో తేదీకి తిరుపతిలోని శ్రీనివాసం కాంప్లెక్స్లో రూమ్ బుక్ చేసుకుని ఉన్నారు. ఆ తేదీకి రెండు రోజుల ముందు అంటే ఇప్పటి నుంచి మార్చి ఎనిమిదో తారీఖు లోపు మీరు ఎప్పుడు మీ అకామిడేషన్ని క్యాన్సిల్ చేసుకున్నా మీకు టోటల్ అమౌంట్ అనేది రీఫండ్ అవుతుందండి. అలాగే నెక్స్ట్ రాజీ తెలుగు మూవీస్ గారు, ఒకసారి తిరుమల లడ్డు వివరాలు చెప్పండి ప్లీజ్ అని అడుగుతున్నారు.
తిరుమల కొండపై లడ్డూ ప్రసాదం కేవలం లడ్డూ కౌంటర్స్లో మాత్రమే అందుబాటులో ఉందండి. మీరు స్వామి వారిని ఏ దర్శనం చేసుకున్నా అంటే సుప్రభాతం, తోమాల, అర్చన ఇలా మొదటి గడప దర్శనం కావచ్చు, ఇంకా రికమెండేషన్ లెటర్స్ ద్వారా దర్శనం కావచ్చు, త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం, సీనియర్ సిటిజన్ అంగ ప్రదక్షిణం, ఆఫ్లైన్లో ఇచ్చే SSD టోకెన్, ఎటువంటి టోకెన్స్ లేకుండా ధర్మ దర్శనం. మీరు ఇలా స్వామి వారిని ఏ దర్శనం టికెట్ ద్వారా దర్శనం చేసుకున్నా ఆ టికెట్ పై మీకు ఒక లడ్డు అనేది ఫ్రీగా ఇస్తారు. మీకు అంతకంటే ఎక్కువ ఎక్స్ట్రా లడ్లు కావాలి అంటే ఒక్క ఎక్స్ట్రా లడ్డుకి యాభై రూపాయలు చొప్పున మీరు అమౌంట్ పే చేసి లడ్డూ కౌంటర్స్ లోనే ఎక్స్ట్రా లడ్లు అనేవి తీసుకోవాలండి. అలాగే మీకు కళ్యాణోత్సవం లడ్డు అంటే పెద్ద లడ్డు కావాలి అన్న లడ్డు కౌంటర్స్ లోనే అందుబాటులో ఉంటుంది. ఒక కళ్యాణోత్సవం లడ్డు అంటే ఒక పెద్ద లడ్డు రెండు వందల రూపాయలు ఉంటుంది. మీరు రెండు వందల రూపాయలు అమౌంట్ పే చేసి కళ్యాణోత్సవం లడ్డు అయినా కావాలంటే తీసుకోవచ్చు. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత దర్శనం వివరాలను ఇంకా శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మన ఛానల్ యొక్క Telegram group link, WhatsApp channel link రెండు కూడా ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా జాయిన్ అవ్వని భక్తులు అందులో కూడా జాయిన్ అవ్వగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.